తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు రేపు మనకి పెన్షన్ డబ్బులు రెండు వేల పది రూపాయలు ప్లస్ నాలుగు వేల పది రూపాయల జూలై నెల పెన్షన్ డబ్బులు ప్లస్ జూన్ నెల పెన్షన్ డబ్బులు రాని వారికి రెండు నెలల పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం రేపు ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతుంది. ఇక ఎట్టకేలకు ఎవరైతే పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, ముందుగా బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, అదేవిధంగా వికలాంగులు వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మొదటిగా ఇటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే రేపు ఈ సమయం నుంచి పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు ఎవరెవరి ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నాయి, అదేవిధంగా రేపు ముందుగా ఎటువంటి జిల్లాలలో పెన్షన్ డబ్బులు పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ల కోసం కూడా చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. అంటే అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంట నుంచే వచ్చిన మనకి వంద రోజుల నుంచి లేదంటే ఒక నెల నుంచే కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయలు, అంతేకాకుండా ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై వందల రూపాయల నిధులు కూడా పంపిణీ చేస్తామని మొదటిగా హామీ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇచ్చిన హామీ మనకి ఇప్పటివరకు నెరవేర్చుకోలేదని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఆందోళన అనేది చెందుతున్నారు. అదేవిధంగా ఈ పెన్షన్ డబ్బులు ఇంకా కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తారా చెయ్యరా అని అయితే అడుగుతున్నారు. ఇక దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ విడుదల చేయడం అయితే జరిగింది. అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఇప్పటివరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఉంటే వీడియోని అయితే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్లో ఇలాంటి latest news updates daily daily అనేది పెడుతూ ఉంటాను. సో ఇలాంటి అప్డేట్స్ పొందాలంటే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అడుగుతున్నాను. కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని కూడా వీడియోకి యాప్ చేసి ఈ వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్లు అనేది ఇవ్వాలని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు రెండు వేల పది రూపాయలు ప్లస్ నాలుగు వేల పది రూపాయల జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక సెప్టెంబర్ రెండు మూడు తేదీలలో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందంట. ఇక విడుదల చేయడమే కాకుండా నిజమైన లబ్ధిదారులకు మాత్రమే మనకి పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా జూన్ నెల పెన్షన్లు ఎవరికైతే కట్ అయినాయో, ఇంకా రాలేవో, వారి ఖాతాలలో జమ కాలేదో వారికి జూన్ నెల పెన్షన్ డబ్బులు, జూలై నెల పెన్షన్ డబ్బులు కలుపుకొని రెండు నెలల పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తామని తెలపడం జరిగింది. అంతేకాకుండా కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయలు, ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై వందల రూపాయల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఈ రెండు పథకాల కింద ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి దాదాపు రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా మనకి దాదాపు వచ్చేసి ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకి దసరా కానుక కిందగా ఇటు మహిళా ఆడపడుచులకు చీరలతో పాటుగా మనకి ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు ఇటు కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా నిజమైన లబ్ధిదారులను గుర్తించి నిజం కాని లబ్ధిదారుల ఖాతాలు అనేది పూర్తిగా రద్దు చేస్తామని కూడా మనకి ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎవరి బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులను విడుదల చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.